మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త machiraju kiran గారు ఉన్నారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానండి. గురుగారు, మరి మనకి తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది రాబోతుంది. మరి ఉగాది రోజు అందరూ ఉగాది పచ్చడి చేసుకున్నామా లేకపోతే దేవుడి మందిరంలో ఏదో చిన్నగా పూజ చేసామా అని అనుకుంటారు. కానీ ఉగాది రోజు మనము అసలు చేయాల్సిన పూజ ఏంటి, దానికి విధి విధానాలు ఏ రకంగా పాటించాలి మనము?
శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీమాత్రే నమః. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉగాదికి ఎందుకంత ప్రాధాన్యం ఉందంటే, ఉగా అంటే నక్షత్రాల నడక అని అర్థం, నక్షత్రాల గమనం అని అర్థం. నక్షత్రాల గమనం ప్రారంభమై సృష్టి ప్రారంభమైన రోజు కాబట్టి దాన్ని ఉగాది అనే పేరుతో పిలుస్తారు. ఉగాది రోజు ఉదయం నిద్ర లేవగానే అందరూ చేయాల్సిన పని ఏంటంటే, ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం తప్పకుండా చేయాలి. దీన్ని అభ్యంగన స్నానం అంటారు. అలా చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, దరిద్ర దేవత ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంటి యజమాని ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఇది చాలా రహస్యంగా శాస్త్రాల్లో చెప్పారు. అదేంటంటే బ్రహ్మధ్వజ పూజ, దీన్నే ఇంద్రధ్వజ పూజ అనే పేర్లతో పిలుస్తారనమాట. ఈ బ్రహ్మధ్వజ పూజ అంటే ఏంటంటే, ఇంటి యజమాని ఇంటి ముందు భాగంలో ఒక కర్ర తీసుకొని ఆ కర్ర పాతి పెట్టాలి.
ఇంటి ముందు భాగంలో
ఇంటి ముందు భాగంలో ఒక కర్ర తీసుకొని కొద్దిగా మట్టి తీసి ఆ కర్రను పాతాలి. ఆ కర్రను సాక్షాత్తు బ్రహ్మస్వరూపంగా భావించాలి. ఆ కర్రకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఒక కొత్త వస్త్రం తీసుకొని ఆ కర్రకు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత కర్రకి కర్పూర హారతి ఇవ్వాలి. దీన్నే బ్రహ్మధ్వజ పూజ అనే పేరుతో పిలుస్తారు. అంటే ఉగాది రోజు బ్రహ్మదేవుణ్ణి పూజించాలని అన్ని పురాణ గ్రంథాల్లో చెప్పారు. బ్రహ్మను ఎలా పూజిస్తాం? ఇలా కర్ర ఏర్పాటు చేసి దాన్ని సాక్షాత్తు బ్రహ్మస్వరూపంగా భావించి ఈ పూజ చేస్తే బ్రహ్మదేవుడితో పాటు ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. దానివల్ల సంవత్సరం మొత్తం సమస్త శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత చక్కగా ఇంట్లో లక్ష్మీ గణపతి సరస్వతి ఉన్నటువంటి చిత్రపటానికి ఉగాది రోజు మల్లెపూల మాలికను అలంకరించాలి. అలా అలంకరిస్తే సంవత్సరం మొత్తం ధనలాభం కలుగుతుంది, కుటుంబంలో సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ఉగాది రోజు తప్పకుండా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మూడు ఒత్తులు విడిగా వేసి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఉగాది రోజు తప్పకుండా కొన్ని దానాలు ఇచ్చుకోవాలి. ఆ ఇవ్వాల్సిన దానాల్లో ముఖ్యమైన దానం ఏంటంటే విసనకర్ర దానం.
విసనకర్ర
విసనకర్ర దానం ఇస్తే సంవత్సరం మొత్తం శుభ ఫలితాలు కలుగుతాయి.
ఆర్థికంగా కలిసి రావాలంటే మాత్రం ఉగాది రోజు మామిడి పండు దానం ఇవ్వాలి. మామిడి పండు దానం ఇస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. గ్రహదోషాలు పోవాలంటే ఉగాది రోజు ఎవరికైనా గొడుగు దానం ఇవ్వాలి. కాబట్టి గొడుగు, విసనకర్ర, మామిడి పండు ఈ మూడు దానాలు ఇచ్చుకోవాలి. అలాగే ఉగాది రోజు పూజా మందిరంలో కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత బెల్లం పొంగలి నైవేద్యం సమర్పించాలి. ఆ బెల్లం పొంగలి ఎవరైనా ఐదుగురికి ముత్తైదువులకి పంచిపెట్టాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధనలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఉగాది రోజు ఇంకొక ముఖ్యమైన విధి విధానం ఏంటంటే ఉదకుంభదానం అని ఒక దానం చేయాలి. అంటే ఒక కుండలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలేసి పుష్పాలేసి ఆ కుండ దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీన్ని ఉదకుంభదానం అంటారు. ఇది ఇస్తే ఏం జరుగుతుందంటే త్రిమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం మీరు ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక చాలా తొందరగా నెరవేరుతుంది. మనసులో కోరిక తొందరగా నెరవేరాలంటే, పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలంటే నీటి కుండ తప్పకుండా ఉగాది రోజు దానంగా ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన దానాలు ఇవ్వాలి. ఇలా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజు చాలామంది చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. చలివేంద్రం ఏర్పాటు చేయలేకపోయినా కూడా ఈ నీటి కుండ దానం ఇస్తే చలివేంద్రం ఏర్పాటు చేసిన ఫలితం కలుగుతుందని కూడా శాస్త్రాల్లో చెప్పారు. సాయంకాలం పంచాంగ శ్రవణం చేయాలి, పంచాంగం వినాలి. వినటం వల్ల ఏం జరుగుతుంది? సంవత్సరం మొత్తం కూడా నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి స్వీకరిస్తే జీవితంలో మంచి చెడు ఎదుర్కొనేటటువంటి ధైర్యం కలుగుతుంది. ఈ విధి విధానాలన్నీ ఉగాది రోజు తప్పకుండా పాటించాలి.